ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఓం హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఓం శుక్రగ్రహదేవతాయే నమః. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా మరి మనం ఈ యొక్క జూన్ నెల మొత్తం కూడా మేషరాశిని ఆవహించి మేషరాశిలో తన యొక్క స్థితిని నెలకొల్పబడినటువంటి శుక్రుని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా 30వ తేదీ వరకు, మే 30వ తేదీ వరకు 3.5-4 నెలల పాటుగా మరి ఈ శుక్ర భగవంతుడు అంటే శుక్రగ్రహము అటు శనితో రాహువుతో తన యొక్క సంచారాన్ని ముందుకు వెనక్కి ఆ యొక్క శని నక్షత్రాలలో ఉండి చాలా విధములైనటువంటి ఇబ్బందులు పడ్డాడు. ఎందుకంటే ఈ శుక్రుడు చాలా చాలా అందమైనటువంటి గ్రహము, చాలా ఉదార స్వభావం కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి గ్రహము, అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహము. రాక్షసులకే గురువు అయినప్పటికీ కూడా ఈ యొక్క మానవ లోకంలో మరి ప్రతి మనిషికి అందం మీద ఎంతో తను అందంగా ఉన్నాననే భావంతో తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ యొక్క స్వాభిమానం లేకపోయినట్లయితే కనుక వారు అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి, బయటికి కూడా రాలేరు, మాట్లాడలేరు కూడా. కాబట్టి ఈ యొక్క శుక్రుడు దాదాపుగా ఈ మే 31వ తేదీ నుండి కూడా 29వ తేదీ జూన్ నెల వరకు కూడా దాదాపుగా 29-30 రోజుల వరకు కూడా ఈ మేషరాశిలో అటు అశ్విని నక్షత్రంలోను, అట్లాగే భరణీ నక్షత్రం తన యొక్క సొంత నక్షత్రంలోను, కృత్తికా నక్షత్రంలోను తన యొక్క చారని సలుపుతూ ఉంటాడు. దాదాపుగా ఈ యొక్క శుక్రుడు మే 31వ తేదీ నుండి జూన్ 12వ తేదీ వరకు కూడా అశ్విని నక్షత్రంలో ఉంటాడు. ఈ అశ్విని నక్షత్రంలో ఉండటం ద్వారా శుక్రుడు మేషరాశి తన యొక్క శత్రు యొక్క రాశి, ఆ శత్రురాశిలో ఉండి సరైనటువంటి ఆలోచనలు కానీ, సరైనటువంటి ఫీలింగ్స్ కానీ, వాక్కుని కానీ, అంటే జారవిడిచేస్తారు వాక్కుని. అంటే స్త్రీల యందు కొంత అనాగరికంగా ప్రవర్తించేటటువంటి మనస్తత్వం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేతు యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు. కాబట్టి 12వ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. తదుపరి జూన్ 13వ తేదీ నుండి జూన్ 25వ తేదీ వరకు కూడా సొంత నక్షత్రంలో భరణీ నక్షత్రంలో ఉండటం చాలా విశేషమైనటువంటిది. అందరికీ కూడా విశేషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ గ్రహమైనా సరే సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి బలాన్ని కలిగి ఉంటుంది. మరి ఈయన ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు, మంచి వాక్కుని, సౌందర్యాన్ని, అందాన్ని, కళలని ఇట్లా ఇచ్చేటటువంటి వాడు. ముఖ్యంగా సినిమా పరిశ్రమకి సంబంధించిన లలిత కళలకి సంబంధించినటువంటి గానము, రాగము, అట్లాగే భరతనాట్యము, ఇంకా వివిధ కావ్య రచనలు చేసేటటువంటి వారు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్కి, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి, సినిమా యాక్టింగ్ చేసేటటువంటి హీరోలందరికీ, హీరోయిన్లకి కూడా విశేషమైనటువంటి సౌఖ్యం ఈ యొక్క సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి జూన్ 26వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు కూడా మేషరాశిలో కృత్తికా నక్షత్రం, రవి యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి కొంత గవర్నమెంట్ నుంచి ఈ సినిమా వాళ్ళకి కానీ లేకపోతే లలిత కళల వాళ్ళకి కానీ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, చక్కటి కీర్తి గణించటము, గవర్నమెంట్ సంస్థల నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఉన్నతమైనటువంటి గౌరవ పురస్కారాలు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడు ఈ యొక్క మానవ ప్రపంచంలో శుక్రగ్రహం నుంచి స్త్రీలు ఉద్భవించారని, అట్లాగే కుజగ్రహం నుంచి పురుషులు ఉద్భవించారని నానుడి. కాబట్టి అందానికి ప్రతీక శుక్రుడు. కాబట్టి ఆ అందాన్ని మానసికంగా చంద్రుడి యొక్క స్థితిగతులను పెంచి స్థితిగతుల నుంచి ఆనందించడం, లేకపోతే ఆ యొక్క ఆనందాన్ని ఉద్రేకపూర్వకంగా చేసుకోవటం అనేటటువంటిది మానసిక చర్యను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి శుక్రుడికి అంత యోగ్యకరమైన రాశి కాదు. కానీ ఆయన నక్షత్రాల్లో మారినప్పుడల్లా ఎన్నో రకాలైనటువంటి గతులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ శుక్రుడు ఎన్నో రకాలైనటువంటి రోగాలను కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూత్రపిండాలు కానీ లేకపోతే కిడ్నీస్కి సంబంధించినటువంటి వ్యాధులు, అట్లాగే ఈయన మేషరాశి శిరోభాగంలో ఉన్నాడు కాబట్టి శిరస్సుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఈయన జలగ్రహం. మేషరాశి ఏమో అగ్నితత్వపు రాశి. మరి అగ్నితత్వపు రాశిలో జలగ్రహమైనటువంటి శుభపరమైనటువంటి ఈ శుక్రుడు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ఎందుకంటే వేడి వేడి ద్రావకంలో బంగారపు ముద్దని అంటే వేడి వేడి చేసి దాంట్లో వెయ్యంగానే, నీళ్ళల్లో వెయ్యంగానే అది ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతుందో చల్లారటానికి ముందు, అట్లాగే స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు. పురుషులైతే కనుక స్త్రీల యందు మాతృభావాన్ని చూపించడం చాలా విశేషం. లేకపోతే ఈ శుక్రుడు మేషరాశిలో ఉన్నంత ఈ జూన్ మాసం మొత్తం కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా గోచారంలో శుక్రుడు మేషరాశిలో ఈ విధంగా ఉన్నప్పటికీ, మంచి చెడులు ఇస్తున్నప్పటికీ కూడా ఎవరి జన్మజాతకంలో అయితే శుక్రుడు కొన్ని శుభపరమైనటువంటి నక్షత్రాలలో ఉండి శుభపరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా వివాహము, సంతానము, పురుషులకైతే వీర్యకారకుడు కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి చర్యల మీద ఈయన యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి కొంత కాముకత్వాన్ని కండిషనల్గా ఉంచుకోవటం అనేటటువంటిది ఎంతో విశేషమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మనలో కలిగేటటువంటి మనోవికారాలని కండిషనల్గా ఉంచుకున్నట్లయితే ఈ నెలన్నాళ్ళు కూడా శుక్రుడు వలన కలిగేటటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అట్లాగే మేషరాశిలో ఉన్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు శుక్రుడు ఈ నెల రోజులు కూడా కాస్త సనాతన ధర్మము, హిందువులమైనటువంటి స్త్రీలు తప్పకుండా పురుషులైనా సరే చక్కగా నుదుటిన ఎరుపు తిలకం ధరిస్తే గనక, ఎరుపు బొట్టును పెట్టుకుంటే గనక అవతల వ్యక్తుల నుంచి కలిగేటటువంటి నరఘోషలు కానీ, దృష్టి పీడలు కానీ, మన అందం మీద కావచ్చు, మన ధనం మీద కావచ్చు, ఆ యొక్క పీడ లేకుండా ఉంటుంది. అట్లాగే మన శరీర ఆరోగ్యం నలతలు లేకుండా సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని మనమే ఈ బొట్టును పెట్టుకోవడం ద్వారా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి గ్రహము స్త్రీ దేవత. అంటే ఎక్కువగా వీరు మహాలక్ష్మి అమ్మవారిని, లలితా అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే ఈ నెల రోజులు కూడా చక్కటి సౌందర్యము, ఆనందము, విలాసము, ఉత్సాహము, అట్లాగే సంపూర్ణ ఆరోగ్యాన్నితో పాటుగా అష్టైశ్వర్యాలని ఇచ్చేటటువంటి శుక్రుడు మీకు శుభాన్ని కలుగజేస్తాడు. కాబట్టి మరి ఈ మేషరాశి పర్యంతం ఈ శుక్రుడు వలన కలిగేటటువంటి వివిధ రకాలైనటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఇబ్బందులు ఏ విధంగా ఉంటే, ఏ విధమైనటువంటి సౌఖ్యాలు గడిస్తారు అనేటటువంటిది చక్కగా మనం మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ఏ ఏ రాశుల వారికి ఈ శుక్రుడు శుభత్వాన్ని కలుగజేస్తాడు, ఇబ్బందులు కలుగజేస్తాడో తెలుసుకుందాం. mithuna rashi మే 31వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు mithuna rashi వారికి, ముఖ్యంగా మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిరా నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం ఈ యొక్క నక్షత్ర జాతకులకి ఆ శుక్రుడు పంచమాధిపతియే వ్యయాధిపతియే లాభస్థానంలో ఉండటం అనేటటువంటిది చాలా చాలా విశేషమైనటువంటి యోగాన్ని కలుగజేస్తుంది. ఒక యోగం కాదు, అన్ని రకాల యోగాల్ని కలుగజేస్తుంది. ముఖ్యంగా ప్రేమికులు ఎవరైతే ఇష్టపడి ఒకరినొకరు ఆ భార్యాభర్తలు అవుదాము అనుకుంటారో వారి అభీష్టానికి కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి అనుకూలమైనటువంటి సమయంగా ఇది కనిపిస్తోంది. లాభంలో ఉన్నటువంటి శుక్రుడు అఖండమైనటువంటి అష్ట ఐశ్వర్యాలని ప్రసాదిస్తాడు. అట్లాగే మనం దాచుకున్నటువంటి సొమ్ము 10 రూపాయలు కాస్త 20 రూపాయలుగా మారే అవకాశం ఉంటుంది. అట్లాగే న్యాయస్థానానికి సంబంధించి ఏదైనా గృహపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, లేదా పోలీస్ వ్యవస్థలో మనం ఏదైనా తెలియక ఇరుక్కుపోయినటువంటి ఆర్థికపరమైనటువంటి భార్యాభర్తల మధ్య కలిగినటువంటి సమస్యల పరంగా ఏదైనా కొన్ని సమస్యలుంటే ఈ నెలలో గనక ఆ కోర్టు వ్యవహార సంబంధాలలో చక్కటి లాభం కలుగుతుంది. 10 రూపాయలు కొంత మీరు కష్టపడైనా సరే మధ్యవర్తుల ద్వారా చక్కగా ఆర్థిక లాభాన్ని, అట్లాగే మీరు అనుకున్నటువంటి సిస్టమ్ని ఆపరేట్ చేసుకునే పరిస్థితి శుక్రుడు కలుగజేస్తున్నాడు.
భార్యాభర్తలు అన్యోన్య ప్రేమానురాగాలతో ఉండేటటువంటి అవకాశం కలుగుతుంది. ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకోవటం, అట్లాగే mithuna rashi వారికి సంతానపరమైనటువంటి సహాయం ద్వారా చక్కటి ఆర్థిక లాభం కనబడుతోంది. అట్లాగే భూ వ్యవహారాలకి సంబంధించినటువంటి విషయాలలో కూడా వీరికి అనుకున్న విధంగా తొందరగా ఆ భూమి సేల్ అవ్వటం, లేకపోతే ఏదైనా ఒక గృహాన్ని మీరు కనుక తాకట్టు పెడితే దాన్ని విడిపించుకునేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ అన్నీ పాజిటివ్గా కనిపిస్తున్నాయి. శారీరకంగా ఏదైనా కొన్ని అనారోగ్య రుగ్మతలు కనుక మీరు అనుభవిస్తున్నట్లయితే కనుక అవి కూడా నివృత్తి జరిగే అవకాశం ఉంటుంది. సంపూర్ణ శారీరక పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అట్లాగే ఈ యొక్క mithuna rashi వారికి శుక్రుడు లాభంలో ఉండటం ద్వారా కాస్త దూరంగా ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళి వారికి తెలిసినటువంటి గురువులతో చర్చించటం, వారితో ముఖాముఖి మాట్లాడటం, వారి మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని బయటపెట్టి సరైనటువంటి కార్యదీక్షకి కావలసినటువంటి ఆ మానసిక ఉత్సాహాన్ని కల్పించేటటువంటి ఏదైనా ఒక చిన్న మంత్రాన్ని ఒక గురువు ద్వారా పొందడం ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అట్లాగే ధార్మిక చింతన వీరిని ఒక స్టేజ్కి తీసుకెళ్లే పరిస్థితి ఈ నెలలో కనిపిస్తోంది. mithuna rashi వారికి ముఖ్యంగా ఆ వ్యాపార విస్తరణకి సంబంధించిన విషయాలు, అట్లాగే వ్యాపారంలో ఆకస్మికంగా కావచ్చు, ఏదైనా సరే ఉన్నట్టుండి ఎవరో ఒకళ్ళు పరిచయం అవటం, గొప్ప పారిశ్రామికవేత్తలు, అది వస్త్రానికి సంబంధించింది కావచ్చు, వెహికల్స్కి సంబంధించిన వ్యవహారంలో కావచ్చు, మీరు ఎక్కడైనా సరే పార్ట్నర్షిప్ పెట్టి ధనాన్ని కూడబెట్టింది అప్పుగా లేకపోతే పెట్టుబడిగా పెట్టి మనో అభీష్టం నెరవేరినందుకు కుటుంబంతో ఆనందోత్సాహంతో ఉండే అవకాశం కనిపిస్తోంది. అట్లాగే శరీరం యొక్క పుష్టి ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఇష్టమైనటువంటి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే చక్కగా అనుకూలమైనటువంటి ఆర్థిక ధనలాభాలు, మిత్రలాభము, కుటుంబ శాంతి కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి mithuna rashi వారు ఈ నెల రోజులు కూడా శుక్రుడి యొక్క అనుగ్రహంతో చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు, అనుకూలమైనటువంటి చక్కగా ఆర్థిక కుటుంబ ధన లాభాన్ని అనుభవించే పరిస్థితులు కలుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. పెట్టిన పెట్టుబడులకి అఖండ ధనాదాయము, అట్లాగే షేర్స్లో పెట్టినా కూడా చక్కటి లాభము కలగటానికి అవకాశం ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి విషయాలలో కాస్త మాటా ముచ్చట్లు జరిగి చక్కటి అనుకూలమైన పరిస్థితులు కూడా పొందే అవకాశం ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ద్వారా మీరు ఏదైనా మహాలక్ష్మి క్షేత్రానికి దూర ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ నెలలో. అలా వెళ్ళటం ద్వారా మీకు శుభం జరుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః.